సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిపోయారు మెగాస్టార్ చిరంజీవి. దానికి కారణం ఆయన గ్లామర్ సీక్రెట్. అసలు ఈయనకు ఏజ్ రివర్స్ గేర్ లో తిరుగుతుందా అన్నట్లు కుర్రాడైపోతున్నారు చిరు. డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఇప్పటికీ యంగ్ హీరోలకు పోటీగా మారిపోతున్నారు చిరంజీవి. యువ హీరోయిన్లతో డ్యూయెట్లు పాడడం, రొమాన్స్లు చేయడం అస్సలు తగ్గట్లేదు. వాల్తేరు వీరయ్యలో శృతి హాసన్తో కలిసి స్టెప్పులేసినప్పుడు ట్రోలింగ్ బాగా జరిగింది. కానీ సినిమా హిట్ అవ్వడంతో ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. సినిమా బ్లాక్ బస్టర్ అయినా కూడా ఇంకా ఎన్నాళ్ళు సారి పాత ఫార్మ్యులా, మరీ అంత వయసు మరిచిపోవాలా అని అభిమానులు కూడా సరదాగా సెటైర్లు వేస్తున్నారు. అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు తమ వయసుకు తగ్గట్టుగా హీరో పాత్రల నుంచి తప్పుకుని పవర్ఫుల్ క్యారెక్టర్స్ కు షిఫ్ట్ అయ్యారు. కానీ మెగాస్టార్ మాత్రం ఆ షిఫ్టింగ్ బటన్ ఇంకా నొక్కలేదు. ఆయనలో అద్భుతమైన నటుడు, డాన్సర్ ఉన్నా కూడా కేవలం మాస్ ఇమేజ్ కోసమే ఇప్పటికీ కుర్రాడిలా సినిమాలు చేస్తున్నాడనే విమర్శలు వస్తున్నాయి. అభిమానులందరూ ఇప్పుడు ఒక్కటే కోరుకుంటున్నారు, మాకు పాత చిరంజీవి వద్దు, కొత్త చిరంజీవిని చూపించండి అంటూ పదే పదే అడుగుతున్నారు. రీమేక్లు కాకుండా కొత్త సినిమాలు చేయమంటున్నారు. అందుకే చిరు కూడా రీమేక్స్ పక్కన పెట్టారు. కాకపోతే స్ట్రైట్ సినిమాలు చేస్తున్నా కూడా అదే పాత రొటీన్ ఫార్మ్యులా కథలు చేస్తున్నారు. వయసుకు తగ్గట్టుగా కాకుండా కుర్రాడిలా మారిపోవడానికి చూస్తున్నారు. అక్కడే కొన్నిసార్లు మిస్ఫైర్ అవుతుంది. ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాతో వస్తున్నారు మెగాస్టార్. ఇందులో నయనతారతో కలిసి నటిస్తున్నారు చిరు. తాజాగా విడుదలైన ప్రోమో సాంగ్ బానే ఉంది, కానీ డెబ్బై ఏళ్ల వయసులో డ్యూయెట్లు పాడడమే కాస్త ఇబ్బందిగా ఉందంటున్నారు నెటిజన్లు. నెక్స్ట్ చిరంజీవి లిస్ట్ లో బాబీ, శ్రీకాంత్ ఓదెల ఉన్నారు. ఇందులో బాబీ గతంలో వాల్తేరు వీరయ్యతో వింటేజ్ చిరంజీవిని చూపించాడు కాబట్టి మరోసారి అదే మెగా మాస్ ప్రజెంట్ చేయాలని చూస్తున్నాడు. దాంతో అందరి చూపు శ్రీకాంత్ ఓదెలపైనే ఉంది. దసరా సినిమాతో సంచలనం రేపిన ఈయన ప్రస్తుతం పారడైజ్ సినిమాతో బిజీగా ఉన్నాడు. దీని తర్వాత చిరుతో రక్త చరిత్ర రాయించడానికి చూస్తున్నాడు. శ్రీకాంత్ సినిమాలో రియలిస్టిక్ టచ్ ఉంటుంది కాబట్టి చిరంజీవిని కేవలం డాన్సులు, ఫైట్లు చేసే హీరోగా కాకుండా కొత్తగా చూపిస్తాడని నమ్ముతున్నారు ఫ్యాన్స్. ఈ సినిమాలో చిరంజీవి నిజంగానే ఏజ్ లుక్ లో కనిపిస్తే అభిమానులు పండుగ చేసుకోవడం ఖాయం. ఇప్పటికే మెగాస్టార్ కు అదిరిపోయే మార్కెట్ ఉంది. ఆయన వయసుకు తగ్గ పాత్రలు చేస్తే తిరుగుండదు. మరి అలా చేస్తారా లేదా అనేది చూడాలి.